హాయ్, హలో, నమస్తే. Welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. Welcome back our channel అండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎన్ని రోజులు తీస్తావమ్మా ఈ మట్టి అని మీరు అనుకోవచ్చు. తీస్తున్న నాకు కూడా విసుగొస్తుందండి. ఏం చేస్తాను, తప్పదు కదా, తీస్తూనే ఉన్నాను. అయితే భీముల హైట్ పోసే భీముల కన్నా హైట్ పోసామండి మట్టి అనేది. గాడాలు పెట్టి waterpaduthunnaanu. అయితే ఉప్పరాయి నుండి ఇది కుంగట్లేదు, మీ మట్టిలో వచ్చేసి గులకరాళ్ళు, ఎర్రమన్ను, ఇది అస్సలు కుంగట్లేదు. అప్పుడు మీరు జేసీబీతో కూడా తొక్కిచ్చిర్రు కదా, బాగా అణిగిందమ్మా, ఇంక ఇంత మట్టి అయితే పడదు, ఇంకా తప్పదు, నువ్వు ఎత్తిపోయవలసిందే అన్నాడు. అయితే భీముల కన్నా హైట్ ఉందండి. వాటర్ పట్టి చూద్దాం ఒకసారి కుంగుతుందా కుంగదా అనేసి హైట్ ఉన్న మట్టి మొత్తం ఇంకా మూడు రూమ్లు అయిపోయిందండి. ఇదే లాస్ట్ రూమ్. ఇక ఇది బాగా హైట్ ఉంది. ఇది ఒకటి మట్టి అనేది ఎత్తిపోసి గాడాలు పెట్టి వాటర్ పెడితే ఇంకా కుంగే కాడికి గుంగుతుంది. కుంగంది మొత్తము ఇంకా మళ్ళీ తీయాల్సి వస్తుందంట. రెండు ఇంచుల మందం లోపలికి తీయాలంట భీముల కన్నా. అయితే ఇప్పుడు హైట్ ఉన్న మట్టి మాత్రం తవ్వుకొని ఎత్తిపోస్తున్నానండి. టెంకాయలలో పోస్తే ఇబ్బంది అవుతుంది. అటుగాక పిల్లర్ల కాడ గుంతల్లాగా అయినాయండి. ట్రాక్టర్ ట్రాక్టర్ మట్టి పోయించామండి గుంతల కాడ. అయినా కూడా వాటర్ పట్టడం వల్ల బాగా కుంగిపోయిందండి. ఈ పిల్లర్ల కాడ లొంతలాగా అయిపోతుంది. ఇంకా లొంతలాగా అవుతుంది. ఇది కూడా హైట్ ఉంది కదా మట్టి, ఇక అక్కడిక్కడ ఎందుకు పోసేది, పిల్లర్ కాడ పోద్దాం హైట్ అనేసి ఇక మంచిగా గోడెమ్మటి పోస్తున్నానండి. గోడెమ్మటి కూడా మట్టి హైట్ పోసుకుంటే బాగుంటుంది అనేసి, బీస్మెంట్కు హైట్ పోసుకుంటే బాగుంటుంది అనేసి ఈ మట్టి మొత్తము ఇంక ఇప్పుడు హైట్ ఉన్న మట్టి మొత్తం బీస్మెంట్ నెమ్మటి మొత్తం పిల్లర్ల కాడ బీస్మెంట్ కాడ మొత్తం పోస్తున్నాను. టెంకలలో పోస్తే టెంక టెంక లేపుకొని పోవాలి, ఇదెందుకు ఆర్వాటం అనేసి ఇంగో రెండు సార్లు నెట్టుకపోతున్నానండి మట్టి. ఒకసారి నెట్టుకపోయి ఆడ కుప్పేస్తున్నాను, ఇంకొకసారి ఆ కుప్పున్న మట్టి మొత్తం ఆ బీస్మెంట్ మొత్తం పరుస్తున్నానండి. ఈరోజైతే ఇది కంప్లీట్ అయిపోతుందండి. ఈ నేను ఎర్లీ మార్నింగ్ వచ్చానండి ప్లాట్ దగ్గరికి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకే లేచి ఇంట్లో వంట చేసుకున్నాను, పాలు కాగబెట్టుకున్నాను, వాటర్ కాగబెట్టుకున్నాను, కర్రీ వండుకున్నాను, రైస్ నానబెట్టుకొని మొహం కడుక్కొని కాఫీ తాగి వచ్చానండి. నేను ఇక సిక్స్కే వెళ్దామని చూసేసరికి చీకట్లాగా కొట్టింది. ఇంకా సిక్స్ థర్టీకి వెళ్ళానండి. సిక్స్ థర్టీకే వచ్చి ఇదంతా ఇంకా ఈ ఒక్క రూమ్ అయిపోతుంది. ఎయిట్ వరకు చేసుకుంటానండి. గంటన్నరలో ఈ ఒక్క రూమ్ అయిపోతుంది. ఇంకా అట్లనే ఎత్తుకుంటా ఎత్తుకుంటా రూమ్లల్లో అలాగే వాటర్ కొడుతున్నానండి. ఆల్రెడీ ఒకసారి కొట్టేశాను త్రీ రూమ్స్. ఇక వాటర్ కూడా నిండు ఉన్నాయి వాటర్ ట్యాంకీలో. అలాగే కృష్ణ వాటర్ కూడా వస్తుంది. ఇంకా వాటర్ ఎక్కువై కింద పోతాయి అనేసి మోటార్ ఆన్ చేశాను. రూమ్లలో పైప్ వేసానండి. ఇగో ఇది అంతా ఇక టూ డేస్ అయ్యండి ఈ రూమ్లలో కొట్టేసి. ఇంకా దీని పక్క ఇప్పుడు నేను మట్టి ఎత్తుతున్న పక్కదేమో నైట్ కొట్టాను. నిన్న నైట్ కొట్టేసుకున్నాను, గాడాలు పెట్టుకొని వాటర్ పెట్టుకున్నాను. చూసారా పొద్దున వాతావరణం, పిల్లలు పాలు కూడా తీసుకెళ్తుర్రండి. అప్పుడు వచ్చేసి క్వార్టర్ టు సెవెన్ అండి. వచ్చి ఇదంతా గడ్డపారతో తవ్వుకొని మట్టి అంతా ఎత్తిపోసుకుంటున్నాను. అలాగే పైపు కూడా ఆన్ చేశాను. పైపు ఆన్ చేసి ఆ పక్క రూమ్లో వేసానండి. కేవలం నైటే వేసాను, ఇప్పుడు కూడా వేస్తే మంచిగా నానుతుంది, కుంగుతుంది మట్టి అనేసి పక్క రూమ్లో వేసాను. ఇప్పుడు వచ్చేసి ఇగో ఈ రూమ్లలో చిన్న చిన్న గదులండి. అది వచ్చేసి బాత్రూమ్ లెట్రూమ్కు. ఆ చిన్న చిన్న గదులలో గాడాలు పెడుతున్నాను. అవి పట్టేలోపు ఈ మీది మట్టి ఎత్తిపోసుకుందాం అనేసి గాడాలు పెడుతున్నాను. వాటర్ ఎలాగో వస్తూనే ఉన్నాయండి. ఏంటంటే ఈ రూమ్లలో గాడాలు పెట్టి వాటర్ పట్టాను కదండి, ఆ వాటర్ అనేది కింద బునాది నుంచి వచ్చేసి ఆ పక్కన మట్టి రోడ్డు మొత్తం నిండిపోయిందండి. నేనే ఆశ్చర్యపోయాను. మట్టి కుంగుతుందేమో వాటర్ బట్టి అని నేను అనుకుంటే ఆ బునాదిలోంచి వచ్చి కింద రోడ్డు తడిసిందండి. బాటకెళ్ళినాయి వాటర్ అయితే. అంత వాటర్ వచ్చినా కూడా మట్టి మాత్రం ఇంచు కూడా కదలలేదండి. ఎట్లా ఉన్న మట్టి అట్లనే ఉందండి. ఈ మట్టి ఏమో జేసీబీ తోటి ఎత్తి పోయడం అయిపోయింది. ఆ మట్టి కుంగక మళ్ళా నేను తవ్వుకొని మళ్ళా కింద పోయాల్సి వస్తుందండి. ఎంత కష్టమవుతుంది. కింద నుంచి పైకి ఎత్తి పోసుకోవడం ఇబ్బంది అవుతుంది అనేసి మేము జేసీబీని పెట్టి పైకి పోయించుకున్నాము. ఆ మట్టి కుంగుతుందేమో కుంగుతుందేమో అని చూసి అస్సలు కుంగట్లేదండి. ఎట్లా పోసిన మట్టి అట్లనే ఉండుతుంది. ఎందుకంటే ఆ మట్టిలో రాళ్ళు, కంకర, ఎర్రమన్ను ఉంది కదా, అది అస్సలు కుంగట్లేదు. ఇగో గాడాలు పెట్టి వాటర్ పెట్టినా కూడా టూ డేస్ అయినా కూడా అస్సలు కుంగట్లేదండి. ఇక ఇంకా ఈ రూమ్ అయితే పై పైది మొత్తం ఎత్తడం అయిపోయింది. ఈ రూమ్కు గాడాలు పెడితే ఈ రోజుతోటి కంప్లీట్ అయిపోతుందండి. అయితే కుంగినాక టూ డేస్ తర్వాత ఇక మళ్ళా రెండు ఇంచులు లోపల తీయాల్సి వస్తుంది. ఇంక ఈరోజు అయితే బీస్మెంట్ వరకు చేసుకొని గాడాలు పెట్టుకొని ఇలా వాటర్ చేస్తున్నానండి. వాటర్ సరిపోక ట్యాంకర్ కూడా తెప్పించాము నైటు. నా నైటు ట్యాంకర్ తెప్పించే ఆ మూడు రూమ్లల్లో ఇంకెక్కువ గాడాలు పెట్టి బాగా పట్టించానండి. తెల్లారి నేను వచ్చి చూసేసరికి రోడ్డు దాకినాయండి వాటర్, కింద బీస్మెంట్ నుంచి కింది రోడ్డు దాకినాయి. ఇప్పుడు ఈ రూమ్లోకి పెడుతున్నాను కదా, ఇంకెక్కువ అయిపోయినాయండి సాయంత్రం అయ్యేసరికి. అయితే ఇంక ఇది చూసి మేస్త్రి అన్నాడు కదా, కుంగదురా మట్టి అయితే, ఇంకా ఇది కంకరలాగా మన గులకరాయి మట్టి అసలు కుంగట్లేదు, ఇంక ఇంతే ఉంటుంది, ఆరినాక కంకర వేసుకుందాం. కానీ ఇంక ఇప్పుడైతే నువ్వు మళ్ళా ఇది అయిపోయాక నేను సాయంత్రం పిలిపించాను మేస్త్రిని. చూసి అన్నాడు కదా, ఇది అస్సలు కుంగదమ్మా, ఇంక ఈ మట్టి అయితే కుంగదు, నువ్వైతే రెండించులు ఎత్తిపోయాలండి. చూసారా, పైపు మెలక తిరిగిన కాడ రెండు రాళ్ళు వేసి పెట్టాడు బేస్మెంట్కు సమానము. అగో అంత లోతు నేను మట్టి ఇప్పుడు నాలుగు రూమ్లల్లో అంత లోతు మట్టి తీపి తీయాలండి. ఇక నేను మనిషిని పెట్టేటట్టు లేదండి. ఉదయం సాయంత్రం కష్టపడుతూ తీసుకుంటాను. రోజుకొక రూము కంప్లీట్ చేసుకుంటాను. ఇక మనిషిని పెట్టను అనేసి నేనే కష్టపడుతున్నానండి. గాడాలకు కూడా మనిషి పెట్టలేదు. ఇంకా నేను వెనక నుంచి ముందు పోసుకోవడం, రూమ్లల్లో మట్టి పూసుకొని నా బేస్మెంట్ ఎంత హైట్ ఉందో అంతవరకు నేను రూమ్లల్లో మట్టి మొత్తం ఎత్తి పోసుకొని ముందు మంచిగా రూములు ఎక్కేటట్టు ముందు బాగా పోసుకున్నానండి. కాకపోతే అది తీయలేదు, అది ఇంకొక రోజు తీసి చూపిస్తాను మీకు. ఇంకో గాడాలు పెట్టాను కదా, అందులోకి మాత్రం waterpaduthunnaanu. ఎలా ఉంది మా video? Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please please support my channel. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. బాయ్.